నదిని దాటి నాకు ఒక రోడ్డు అయితే కనిపించింది. ఇటు ఒక రోడ్డు ఉంది, ప్లస్ ఇది ఒక రోడ్డు ఉంది. మనమైతే ఈ రోడ్డు గుండా వెళ్దాం. దట్టమైన అడవిలోకి అయితే వస్తాను. నాకు ఏవో చిన్న చిన్న సౌండ్లు వినిపిస్తున్నాయి జంతువులు. నేను చూడండి, కనుచూపు మేర మనకి ఎటు చూసినా అడవే కనిపిస్తుంది. నా దగ్గర ఎటువంటి సేఫ్టీ ఎక్విప్మెంట్స్ కూడా లేవు. ఏవైనా అటాక్ చేస్తే ఎలా ఉండాలి, ఏం చేయాలనేసి ఇంకా నడుచుకుంటూ అయితే పోతున్నాను. నాకు ఈ అడవులోన ఒక చింత చెట్టు అయితే తగిలింది. ఈ చింత చెట్టుకి చింత పువ్వు అయితే ఉందండి. చూడండి, చింత పువ్వు అయితే ఉంది. ఇదంతా చింత పువ్వేనే. ఇప్పుడైతే దీన్ని తిని మన సర్వే అయితే అవ్వాల్సిన అవసరం ఉంటుంది. చేతిలో డబ్బులున్నాయి కానీ మనం ఉన్నది దట్టమైన అడవి, చూస్తున్నారు కదా. ఇదైతే కనిపించింది. ఇది గిరిజనుల సాంప్రదాయాలు, దేవుళ్ళకి వాళ్ళు మొక్కుతారు కదా, వాళ్ళ సాంప్రదాయాలు చూడండి. ఒక పందిరేసి ఒక మొక్క నాటి దానికైతే రెడ్ బ్యాండ్ అయితే చుట్టున్నారు. కొబ్బరికాయలు కూడా ఉన్నాయి. వాళ్ళ దేవుళ్ళకి నైవేద్యాలు అవన్నీ సమర్పిస్తారు. అంటే ఈ లెక్కన ఇక్కడ దగ్గరలోనే ఎక్కడో ఉన్నారు గిరిజనులు, వాళ్ళని అయితే మనం కనుక్కోవాలి. ఇప్పుడు నేను ఎలాంటి ప్రదేశంలో ఉన్నానంటే నా కళ్ళతో నేను నమ్మలేకపోతాను. ఇక్కడ చూడండి, ఒక్క చెట్టు కూడా లేదు, మొత్తం చెట్లన్నీ నరికేశారు. ఇక్కడ అగ్గిమంటలు కూడా ఉన్నాయి. అంటే ఈ ప్రాంతంలో గిరిజనులు పోడు వ్యవసాయం చేస్తారు. వామ్మో వామ్మో, వీళ్ళేంటి అడవి మొత్తం నరికేసేటట్లు ఉన్నారు అసలు. ఈ సరౌండింగ్ చూడండి, అసలు ఎక్కడ ఒక్క చెట్టు లేకుండా చేస్తారు. మొత్తం అన్ని చెట్లు నరికేశారు. బాబోయ్, వీళ్ళతో వ్యవహారం మామూలుగా ఉండదు మరి. మొత్తం మొత్తం గుల్లైపోయింది అడవి మొత్తం. కొండ మీదకైతే వచ్చానండి. వచ్చాక ఇక్కడ ఉండే గిరిజన విలేజెస్కి అయితే వచ్చాను. నేను ఉండే ప్లేస్ చూడండి ఎలా ఉంది, ఆ కొండలు చూడండి. కొండ టాప్ మీద అయితే ఉన్నాను ప్రజెంట్. ఇలాంటి కొండ నేను ఎప్పుడు కూడా అసలు ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైం ఇంత హైట్ కొండ ఎక్కడం. ఇక్కడైతే చూస్తున్నారుగా వాళ్ళ ఆవులు అయితే ఉన్నాయి. మనమైతే ఈ రూట్ గుండా వెళ్దాం. ఫస్ట్ వెళ్ళిన వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెం వాటర్ అయితే అడగాలి. వాటర్ తాగకపోతే చచ్చిపోయేటట్లు ఉన్నాం అసలు. ఇక్కడ సీతాఫలాలు ఉన్నాయండి. ముగ్గితే చెప్పుందును, ఏం లేవు. అయినప్పటికీ ఈ సీతాఫలాలకు చెందిన ఇవి ఉన్నాయి కదా, ఇవి చూస్తున్నారు కదా సీతాఫలాలు. వీటిని అయితే సీతాఫలాలు పిక్కలు అంటారు. వీటిని అయితే మనం బ్రహ్మాండం తినచ్చు. మామూలుగా లేదు. ఇదొకటి సీతాఫలాలు అయితే ఉన్నాయి కానీ ఏం ముగ్గలేదు, అన్నీ గట్టిగా ఉన్నాయి. ఇక్కడైతే ఒక ఆవు ఉంది. ఇంత హైట్లో పాపం అసలు ఎలా ఉంది ఈ ఆవు. ఫస్ట్ మనకు కావాల్సింది ఇది కాదు, వాటర్ అయితే తాగాలి. వాటర్ తాగకపోతే స్పాట్లు డెడ్ అయ్యేటట్లు ఉన్నాం ఇక్కడ. ఇవి అన్నీ కూడా నోరు అయితే ఎండిపోతుంది. మనం ఇందాక చింతపువ్వు తిన్నాంగా, ఇప్పుడు సీతాఫలం యొక్క పిక్కలు తింటాను. అవి పనస చెట్లు కూడా ఉన్నాయండి బాబోయ్. చూస్తున్నారుగా పనస. వాళ్ళు నన్ను ఎలా రిసీవ్ చేసుకుంటారేమోని కొంచెం డౌట్గా ఉంది. నేను ఇంత కొండ ఎక్కా, ఇంత హైట్ ఎక్కాను కదా, వాళ్ళు ఇది రాణిస్తారు రానివ్వరు దగ్గరికి. ఇప్పుడైతే దగ్గరలోనే ఉన్నాను. చూస్తున్నారుగా, ఇవేనండి ఆ కొండ మీద ఉన్న ఎంతో కష్టపడి ఎక్కి ఇక్కడ వరకు అయితే వచ్చాము. ఈ కొండ మీద వీళ్ళు కట్టినందుకు, ఇల్లు కట్టినందుకు వీళ్ళకి ఆస్కార్ అవార్డు అయినా ఇవ్వాలి, తప్పులేదు. ఇంత హైట్లో కట్టుకున్నారు ఇల్లు. అసలు ఎవరున్నారో లేరు. ప్రెజెంట్ అయితే ఇదండి, మొత్తానికైతే కొండ మీదకైతే వచ్చేసాం. ఈవిడ నన్ను చూసి తాళం అయితే వేసుకున్నారు. వాళ్ళు నన్ను చూసి అయితే తలుపు తీసి మళ్ళీ వేస్తారు ఏమో మరి. వీళ్ళు నన్ను, ఎందుకంటే వీళ్ళు పక్కా గిరిజనులు, అంత వేగంగా ఎవరితో మాట్లాడరు. చూస్తేనే అర్థమైపోతుంది. చూసిన వెంటనే తలుపులు అయితే వేస్తారు. అటువైపు అయితే ఒకసారి అయితే వెళ్దాం. ఇల్లు ఈ ఎంత హైట్లో ఎలా కట్టుకుంటారు అసలు వీళ్ళు, బాబోయ్ మామూలుగా లేదు అసలు. ఇక్కడ నుండి లొకేషన్ చూస్తుంటే ఇదిగోండి ఎలా ఉన్నాయో.
కూడా మోసడమే.
మరీ కష్టంగా ఉంది కదా మీకు.
కష్టమే.
ఈ కిందకి వెళ్ళడానికి ఒక 2 గంటలు గంట అవుద్దా?
అవుతుంది.
ఓకే, మీ ఇల్లు ఒకసారి చూడొచ్చా?
ఎందుకు చూడాలి, చూడు.
ఓకే, మనమైతే వాళ్ళ ఇంట్లోకి అయితే ఒకసారి వెళ్దాం. ఇంత కష్టంగా కాలుకి దెబ్బ తగిలిందా
కాల్చినాను రాత్రి వేళ.
రాత్రి వేళ? ఏం కాలింది?
అదేమో విరస పుట్టిందంట నాకు.
ఓకే ఓకే, ప్రజెంట్ అయితే ఇంట్లోకి అయితే ఒకసారి వెళ్దాం. అత్యంత చిన్న ఇల్లు అండి ఇది. లోపలైతే మరీ కష్టంగా ఉంది.
కష్టమే.
చూస్తున్నారుగా వాళ్ళ ఇల్లు అత్యంత చాలా అన్నీ కూడా వాళ్ళ వస్తువులన్నీ కూడా ఒకే గదిలో అయితే ఉండడం అయితే జరిగింది. ఇదే వంటగది, ఇవే అన్నీ, ఇక్కడే పడుకోవడం. ఓకే, వాళ్ళు తాగే వాటరు, మీరు తాగడానికి వాటర్ ఎక్కడి నుండి వస్తాయండి?
నీలా? ఇదే.
ఉందా వాటర్ తాగే పైపు ఉందా?
పైపు లేదు, సెలమే.
ఓకే ఓకే, వీళ్ళు వాటర్ తాగే చూద్దాం ఒకసారి.
సెలమే.
సెలయేరు.
ఈవేళ మాకు పనుకు మడికలు తింటున్నాము. తెలుసానికి.
ఓకే, మీరు వాటర్ ఎక్కడండి తాగేది వాటరు?
అదే అదే అటు అదే నిన్ను వసిన అదే సెలమకి వెళ్ళడానికి.
ఓకే, చూస్తున్నారుగా ఇక్కడ ఉండే ప్రజల కష్టాలు, అత్యంత కష్టమైన పొజిషన్లో ఉంటున్నారు. ఇవైతే వాళ్ళ ఇల్లు అయితే చూడడం జరిగింది. ఈ కొండ మీద ఇలాంటి ప్రదేశాల్లో ఉంటున్నారు అత్యంత డేరింగ్ చేసి. వీళ్ళనైతే మెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.
ఏం పేమెంట్కి?
సరదా షూటింగ్ కోసం వచ్చాను.
కాదు.
ఈ ప్రదేశంలో ఈ పిల్లలైతే గిరిజనులు పిల్లలు ఎందుకు చదువుకు దూరంగా ఉంటారో ఇప్పుడైతే అర్థమవుతుంది. ఈ పిల్లోడు చూడండి, అసలు ఏమాత్రం భయం లేకుండా కొండ అంచుకైతే వచ్చేస్తున్నాడు. నాకైతే గుండెలు అయితే జారుతున్నాయి అత్యంత. చూడండి, వీళ్ళైతే గిరిజనులు అయితే ఆడ వంట చెరుకు అంటే వంట వండుకోవడానికి కట్టెలు అయితే అడవి నుండి తెచ్చుకుంటున్నారు. కిందకి వెళ్ళడానికి దారి ఉందండి? ఓకే ఓకే, ఇవన్నీ వంట చెరుకా? ఓకే, ఈ హైట్లో ఉంటున్నారు, అంత హైట్లో కింద ఉంటారా మీరు? ఓకే, వీళ్ళైతే చూడండి కట్టెలు అయితే తీసుకుని అయితే వెళ్తున్నారు. ఇవన్నీ వాళ్ళ ఈ హౌసెస్ అండి. నాకైతే చాలా బాధగా ఉంది, కొంచెం ఆశ్చర్యంగా ఉంది అసలు ఇంత ఎత్తైన ప్రదేశంలో ఉండాల్సిన అవసరం ఏమిటనేసి. చూస్తున్నారుగా ఇవి. ఈ ప్రదేశాల్లో ఆవులు కూడా ఉన్నాయండి. చూస్తున్నారు ఆవులు. వాళ్ళు తాగే వాటర్ అట ఇక్కడ ఎక్కడో ఉన్నాయంట, చూద్దాం ఒకసారి.
నాకైతే వీళ్ళని చూస్తుంటే చాలా బాధగా ఉంది, చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది అసలు ఇలాంటి. ఓకేనండి. ఓకేనండి. వాళ్ళైతే తావు చెప్తున్నారు. ఇక్కడ తాగే వాటర్ ఉందంట. ఆ వాటర్ అయితే వచ్చి నేను చూస్తాను. వాటర్ అండి, ఈ వాటర్ తాగుతారా? ఓకే. మీకు కరెంటు కానీ ఏం కానీ లేవు అసలు? కరెంటు ఉన్నాయా? కరెంట్ ఉందా? ఏం లేవా అసలు? ఈ వాటర్ ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఈ వాటరే తాగుతారా? ఓకే ఓకే. అసలు వాటర్ లేవుగా అందులో. చూస్తున్నారుగా, ఇక్కడ ఉండే ప్రజలు ఊట వాటర్ అయితే తాగుతారు. అసలు అత్యంత కష్టమైన పరిస్థితుల్లో అయితే ఉన్నారు ఈ గిరిజన పిల్లలు. చదువుకుంటున్నారా? చదవట్లేదా? చదువు అనేది స్టార్టింగ్ నుండి మానేశారా? మరి ఏం చేస్తారు మీరు? చెప్పండి, ఏమవదు. ఓకే ఓకే. అంటే మాట్లాడలేరా? ఓకే. చూడండి, ఈ వాటర్ అయితే మరీ మడ్డిగా అయితే ఉన్నాయి. ఈ వాటర్ ఇలా తాగేస్తారా? ఓకే, ఏం అవ్వదులే. ఈ వాటర్ ఇలా తాగేస్తారా? ఈ ఏమైనా ప్రాబ్లం అవుద్దేమో? ఏం అవదా? ఓకే. మరి చదువు ఎందుకు చదువుకోవట్లేదు? స్కూల్కి వెళ్ళరా? చదువుకోవచ్చుగా. ఓకే, మీరు వాటర్ పట్టుకోండి. ఓకేలేండి. వీళ్ళైతే కొంచెం సిగ్గు అయితే పడుతున్నారు. మనం ఇంకా వీళ్ళని కొంచెం దూరం అయితే వెళ్ళిపోదాం. మనమైతే ఇటువైపు అయితే వెళ్దాం. ఓకే, వాటర్ పట్టుకోండి. ఈ కొండల్లో హోటల్లో వాటర్ ఎలా వస్తుందో తెలియట్లేదు. ఇక్కడంతా ఎంత చూడండి, ఎంత ఇది ఉంది. డయోరియా, కలరా వచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా ఉంటాయి. ఇలాంటి ప్రదేశాల్లో వాటర్ తాగుతున్నారు. చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నారు వీళ్ళందరూ. వీళ్ళకంతా మంచిగా జరగాలని కోరుకుందాం.